మల్టిపుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి. జనరల్గా పెద్ద మనిషి అవ్వడం, లైక్ మెనార్కీ అటైన్ అవ్వడం at the age of twelve to thirteen ఇయర్స్లో అటైన్ అవుతారు. అలా కాకుండా ఆ మెనార్కీ అనేది కొంచెం త్వరగా వస్తే, like before the age of nine years వస్తే, that is also a risk factor. Second thing, ముట్లు అనేటివి జనరల్గా నలభై నుంచి నలభై సంవత్సరాలకి ఆడవాళ్ళలో జనరల్గా ఆగిపోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా కొంచెం లేట్ వయసు వరకు, ఎక్కువ వయసు వరకు అది కానీ అలాగే కంటిన్యూ అయితే, లైక్ యాభై ఏళ్ళు, యాభై ఐదు ఏళ్ళ వరకు కంటిన్యూ అయితే అది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ లాగా కన్సిడర్ చేస్తాం. అండ్ ఇంకొకటి, ఆ డ్యూరింగ్ పీరియడ్లో మనిషి ఎప్పుడూ లైక్ ప్రెగ్నెంట్ అవ్వకపోవడము, ప్రెగ్నెంట్ అసలు పిల్లలు పుట్టకపోవడము, పిల్లలు పుట్టిన తర్వాత ఇన్ కేస్ బ్రెస్ట్ ఫీడింగ్ అసలు ఇవ్వకపోవడం అండ్ ఒబేసిటీ ఉండడం, ఇవన్నీ బ్రెస్ట్ రా క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణాలు. లైక్ ఎర్లీ మెనార్కి ఎనిమిది సంవత్సరాలు ఆరు తొమ్మిది సంవత్సరాలు ముందు కన్నా ముట్లు స్టార్ట్ అవ్వడం, లేట్ మెనోపాస్ that is యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా ఇంకా ఈ ముట్లు కంటిన్యూ అవుతూ ఉండడం, నెక్స్ట్ పిల్లలు పుట్టకుండా ఉండడం, ప్రెగ్నెన్సీస్ అసలు లేకపోవడం, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వకపోవడం, obesity, all these are like significant risk factors అండి బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి. ఇవి కాకుండా వంశపారం పరంగా కూడా జస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. లైక్ మదర్లో breast cancer BRCA one BRCA two mutation వల్ల కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే అది పిల్లల్లో రావడానికి ఇరవై ఐదు శాతం ఛాన్స్ ఉంటుంది.